జై Sriram, welcome to Divya Sri kitchen. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నా. దాదాపుగా నేను నాకు తెలిసిన వాళ్ళకి చాలా తక్కువ అనమాట చెప్పింది. అయితే నిన్న మా స్కూల్ ఈవెంట్ జరిగింది కదా, 2005 2006 బ్యాచ్ వాళ్ళది గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఈవెంట్ జరిగింది కాబట్టి అక్కడ నేనైతే ఆ రోజు చెప్పాను అనమాట, ఇట్లా నేను ఒక బొటిక్ స్టార్ట్ చేశాను అండ్ అలాగే ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసి ఇలా రన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. పెద్దగా జాబ్ లేకపోయినా కూడా నాకున్న ఓ మాస్తర్ టాలెంట్ను ఉపయోగించుకొని ఏదో ఒక చిన్నది ప్రయత్నిస్తున్నానని చెప్పానమాట. ఎంత పాజిటివ్గా తీసుకున్నారంటే మా ఫ్రెండ్స్ అంతే బాగా రెస్పాండ్ అయ్యి నన్ను సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా చెప్తున్నా, అసలు ఎవరు అట్లా రియాక్ట్ అవుతారు అనుకోలేదు. చూసి చూడనట్టుగా విని విననట్టుగా వదిలేస్తారేమో అనుకున్నా. కానీ దాన్ని మళ్ళీ గ్రూప్లో పిన్ చేసి చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా మంచిగా ఛానల్ రన్ చేసుకుంటున్నావు అని అయితే అప్రిషియేట్ చేశారనమాట. వాళ్ళందరికీ కూడా thank you. And అలాగే ఈరోజు డైలీ రొటీన్ ఏంటి అంటే తెలుసు కదా, మన గడప దగ్గర క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను డైలీ రొటీన్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు పిల్లలకైతే చపాతీ చేస్తున్నాను. గోధుమ పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల తేనెని, పెరుగుని, ఉప్పును కలిపి చపాతీలు తయారు చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ అలాగే మంచి కలర్తో వస్తాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి పైగా ఈ పిండిని పక్కన పెట్టుకోవాలన్నమాట, మూత పెట్టేసి. అలా అయితే పిండి కొంచెం రెస్ట్ ఇస్తే పిండికి చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట, పూరీల్లాగా వస్తాయి. ఇప్పుడు చపాతీ బాల్స్ అంతా డివైడ్ చేసుకొని అన్నిటినీ కూడా ఒక పొడవుగా రోల్ చేసుకోవాలన్నమాట. పొడవుగా రోల్ చేసుకొని వాటిని 3 భాగాలుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసి దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిపైకించి కొంచెం పొడి పిండి చల్లేసి వాటిని ఒకదానిపైన ఒకటి ఇట్లా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కనుక మీరు చపాతీలు రోల్ చేసినట్టయితే పూరీల కంటే ఎక్కువ సాఫ్ట్గా ఉంటాయి, ఎక్కువగా పొంగుతాయి అన్నమాట. అండ్ అలాగే చపాతీ తినని పిల్లలు కూడా తింటారనమాట. ఇది లేయర్స్ లేయర్స్గా వస్తుంది చపాతీ, చూడటానికి చాలా బాగుంటుంది. ఇంకోటి 2, 3, 4, 5 అవర్స్ అయినా కూడా చపాతీ ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మీరు హాట్ బాక్స్లో పెట్టకపోయినా కూడా అంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఇలాగా మనము పాన్ హీట్ చేసుకొని చపాతీ వేసామంటే ఈజీగా అలా పొంగుతుంటాయి అన్నమాట.
కలర్ కూడా మంచి బ్రౌన్ కలర్ తోటి చాలా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా కాల్చుకున్నారంటే తినని పిల్లలు కూడా చపాతీలు ఇష్టంగా తింటారనమాట. ఇట్లా మా పిల్లలకి చపాతీ ప్రిపేర్ చేసేసి నేనైతే నెక్స్ట్ కర్రీ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చపాతీలోకి కాంబినేషన్గా ఈరోజు అయితే పాయ అంటారు కదా, అది ఎదిగే పిల్లలకి చాలా మంచిదనమాట. బోన్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. వీక్లీ వన్స్ అయినా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి ఇష్టంగా తింటారు. అండ్ మన చపాతీ వచ్చేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మంచిగా లేయర్స్ లేయర్స్గా చూడటానికి చాలా బాగుంది. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీనికి కాంబినేషన్గా పాయ ఎలా చేయాలనో చూద్దాం. వీటిని మేకకాళ్ళు అంటారు కదా, ఫస్ట్ వీటిలో కొంచెం పసుపు ఉప్పు వేసి కొన్ని నీళ్లు చల్లి అన్నిటికీ ఉప్పు పసుపు పట్టే విధంగా కలిపేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇందులో కొంచెం నీచు వాసన, కొంచెం కాల్చిన వాసన అలాంటిది ఉంటుంది కదా, అదంతా పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక 2-3 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి, లేదంటే సన్నగా చాప్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఇందులో పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయను వేసి 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి వాసన పోయిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసిన తర్వాత మనము తీసి పెట్టుకున్నాం కదా మన మేక కాళ్ళు అనేవి, వాటిని ఒక్కడికి 2 సార్లు నీట్గా కడిగేసి వాటిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట. అండ్ అలాగే చిటికెడు పసుపు వేసి ఈ ముక్కల్ని ఇందులో వేసి ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కంటిన్యూగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ముక్క తొందరగా ఉడకడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ముక్కలు వేసిన వెంటనే ఉప్పు కారాలు వేసి నీళ్లు పోసి విజిల్స్ పెడితే టేస్ట్ అంత బాగుండదు. ఇలా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఒక 2-3 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ గుజ్జులో వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గుతున్నంతసేపు మనము మిక్సీ జారులో ఒక 3 టమాటోల్ని మెత్తగా పేస్ట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అండ్ అలాగే ఒక పాన్ హీట్ చేసి ఒక అర చెంచా జీలకర్ర, పావు చెంచా సాజీరా, ఇలాచి, చెక్క, లవంగాలు, మిరియాలు లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ మాడిపోయే విధంగా కాకుండా కొంచెం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. మరీ మాడిపోకుండా చూసుకొని దీన్ని వేయిస్తూ ఉండాలి. మాడిపోతే దీనికి ఉన్న టేస్ట్ మొత్తం పోతుంది అనమాట. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారాన్ని వేసుకోవాలి. అయితే ఇందులో కొంచెం ఉప్పు కారం అనేవి ఎక్కువగానే పడతాయి. అండ్ అలాగే మనం ఇందులో చింతపండు రసాన్ని వేస్తాం కాబట్టి అఫ్కోర్స్ తప్పకుండా ఉప్పు కారాలు ఎక్కువనే పడతాయి అన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ ఉప్పు కారం అనేవి ఈ ముక్కలకి పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వీటిని కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ముక్క అనేది గట్టిగా ఉండే విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇట్లా వేయించిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. మనం పచ్చి టమాటోల్ని మిక్సీకి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. లేదంటే మీరు ఉడికించి తీసుకున్నా పర్వాలేదు. నేను డైరెక్ట్గా రా టమాటోల్ని మిక్సీకి వేసి తీసుకున్నాను కాబట్టి అందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మా మమ్మీ చేసే ప్రాసెస్ అనమాట. మా అమ్మ ఇప్పుడు ఇలాగే చేస్తూ ఉంటుంది. అండ్ అలాగే ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. దీంతో పాటు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకొని అందులో నుంచి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని తీసి ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆ చింతపండు రసంలో ఈ ముక్కలు ఉడికే విధంగా విజిల్ ఏం పెట్టకుండా జస్ట్ మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించండి. ఆ ఫ్లేవర్స్ అనేవి అన్నీ కూడా ముక్కలో దిగేటట్టుగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించిన తర్వాత ఇందులో సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టాలన్నమాట. అయితే మీకు ఇది సూప్ లాగా చేసుకోవాలి అనుకుంటే ఉప్పు, కారాలు, మసాలాలు తగ్గించి అండ్ అలాగే మసాలా కూడా కొంచెం మనం వేరుగా గ్రైండ్ చేస్తామన్నమాట. ఇలా మసాలా కాంబినేషన్లో కాకుండా సూప్ కోసం అది ఆ కాంబినేషన్ వేరే ఉంటుందన్నమాట. మసాలాలు జస్ట్ అది తాగే విధంగా ఉంటుంది కాబట్టి అందులో మైల్డ్గా వాడతామన్నమాట మసాలాలైనా కూడా, ఉప్పు కారాలైనా కూడా. ఇప్పుడు ఇది మనము చపాతీ అండ్ రైస్లోకి చేస్తున్నాం కాబట్టి కొంచెం వాటి తగ్గట్టుగా ఉప్పు కారాలు మసాలాలు వాడాలన్నమాట. ఇప్పుడు నీళ్లు పోసి ఇప్పుడు ఏమన్నా మీకు కొంచెం ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తగ్గినట్టుగా అనిపిస్తే ఒకసారి టేస్ట్ చూసి వాటిని సెట్ చేసుకొని మూత పెట్టి ఒక 6-7 విజిల్స్ రానివ్వాలన్నమాట. ఈలోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా దినుసులు అన్నిట్లోనూ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయిందనమాట. చూసారా, స్టవ్ మీదకించి దింపిన తర్వాత కూడా ఎలా ఉడుకుతూ కనిపిస్తుందో. ఇలా వేడి మీదనే మనము ఇందులో మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు చూడడానికి ఇది చాలా పలచగా కనిపిస్తుంది కానీ కొంచెం చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అవుతుందన్నమాట. మనము రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది, మరీ ఇంత లూజ్గా ఏమి ఉండదన్నమాట. మొత్తం కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి సర్వ్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. రైస్లో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోదు. ఇలాగ మా పిల్లలకు పెట్టేసి ఈరోజు మా బుడ్డోడైతే కాలేజ్కి వెళ్తుండనమాట. వాడినైతే ఫస్ట్ డే కాలేజ్ ఒకసారి చూపించి ఎక్కడ బస్ ఎక్కాలి, ఎక్కడ బస్ దిగాలి అనేది ఒకసారి చూపించి కాలేజ్లో డ్రాప్ చేసి అయితే వచ్చామన్నమాట.
అండ్ ఫస్ట్ డే కాలేజ్ కాబట్టి ఆయన కొంచెం క్యూరియాసిటీతో పాటు ఒక చిన్న భయం లాంటిది కూడా ఉందన్నమాట. అండ్ వాడిని అక్కడ దింపేసి నేనైతే షాప్ కాడికి వచ్చేసి ఇక్కడ ఒక చిన్న బేబీకి అయితే ఫ్రాక్ అయితే కుడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఒక అమ్మమ్మ తన ముని మన్వరాల కోసం ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయిస్తుందనమాట. ఒక 3-4 డేస్ నుంచి కంటిన్యూగా షాప్ కాడికి వస్తూ ఉంది అమ్మమ్మ. మా చిన్న మనవరాలమ్మ, ఆ అమ్మాయికి అయితే ఒక ఫ్రాక్ కుట్టాలి, నువ్వైతేనే బాగా కుడతావని చెప్పేసి వచ్చి 3 డేస్ నుంచి కంటిన్యూస్గా తిరుగుతున్నారనమాట. చాలా బాధ అనిపించింది. అండ్ అలాగే నేను నిన్న మొన్న అంతకుముందు రోజు షాపు తీయలేదు. అండ్ పార్టీ అని గెట్ టుగెదర్ ఈవెంట్ అని చెప్పి నేను అక్కడిక్కడ తిరగడం జరిపిందనమాట. ఈరోజు ఎలాగైనా సరే 1 అవర్ 2 అవర్స్లో ఈ ఫ్రాక్ స్టిచ్ చేసి ఇచ్చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేసిన అనమాట. అయితే ఈ ఫ్రాక్ వచ్చేసి ఒక 21 days బేబీకి అనమాట. చాలా చిన్న బేబీ. అండ్ ఆవిడకి ఏమంటారు బారసాల కూడా అవ్వలేదు. ఆ బేబీకి ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నా. 1 ఇయర్ వరకు సరిపోయే విధంగా స్టిచ్ చేశాను అనమాట. దానికి కొలతలేంటి, ఎలా స్టిచ్ చేశాను, అండ్ అలాగే పాపకి కంఫర్ట్గా ఎక్కడ కూడా ఖర్చు కనిపించకుండా నీట్గా ఉండే విధంగా ఎలా స్టిచ్ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ స్టిచ్ చేసిన తర్వాత మనము ఐరన్ చేస్తే అది చాలా బాగుంటుంది అనమాట లుక్ చూడటానికి. చూసారా, ఎక్కడ కూడా ఖర్చు అనేది లేదు. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు ఇదే అనమాట వ్లాగ్. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.